Kamala Harris ఇప్పుడు హఠాత్తుగా అగ్రరాజ్యం అమెరికా అధ్యక్ష పదవి ఈమెను వరించబోతుందా? అత్యంత ప్రతిష్టాత్మక పోటీ, సర్వేల్లో కూడా ముందంజలో ఉంది. అంతటి అగ్రరాజ్యానికి ఇప్పటి వరకు కూడా ఓ మహిళా ప్రెసిడెంట్ లేరు. మరి Kamala Harris అవుతుందా? కాలమే సమాధానం చెప్పాలి. అయితే Kamala Harris గురించి ఇప్పుడు తమిళనాడులోని ఓ ఊరు సంబరాల్లో మునిగిపోయింది. ఆమె నిలబడాలని, గెలవాలని దేవుళ్ళను ప్రార్థిస్తోంది ఆ ఊరు. పటాకులు కాలుస్తోంది, మిఠాయిలు కూడా పంచుకుంటోంది. ఆ ఊరి పేరు తులసేంద్రపురం. ఎక్కడో చెన్నైకి దాదాపుగా మూడు వందల కిలోమీటర్ల దూరం. ఎందుకు ఆ ఊరు సంబరపడుతుందంటే Kamala Harris పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా అక్కడే ఉన్నాయి. కమల తల్లి పేరు శ్యామలా గోపాలన్, రొమ్ము క్యాన్సర్ పరిశోధకురాలామె, హక్కుల కార్యకర్త కూడా. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అంటే ఆమెకు పంతొమ్మిదేళ్ల వయసులో ఆమె అమెరికా వెళ్ళింది. ఆ రోజుల్లో ఓ మహిళ ఆ వయసులో అమెరికాకు వెళ్ళమంటే అదొక నమ్మశక్యం కాని విషయం. ఆ కుటుంబంలో అందరూ ఉన్నత విద్యావంతులే. ఈ శ్యామల పుట్టింది కూడా ఈ తులసేంద్రపురంలోనే, అంటే Kamala Harris అమ్మమ్మ ఊరు. అందుకే Kamala Harris అంటే ఆ ఊరికి అంత అభిమానం, మా ఊరి బిడ్డ అని. ఇక Kamala Harris తల్లి అంటే శ్యామలకు పంతొమ్మిది వందల అరవైలో హ్యారిస్ పరిచయం అయ్యాడు. అది కూడా ఓక్లాండ్ వీధుల్లో ఏవో ప్రొటెస్ట్ కార్యక్రమాల్లో. ఇక హ్యారిస్ వి జమైకన్ రోడ్స్ అంటే ఆఫ్రికన్ అమెరికన్ అన్నమాట. పంతొమ్మిది వందల అరవైలో వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. కానీ పదేళ్లలోనే అంటే పంతొమ్మిది వందల డెబ్బైలోనే విడాకులు తీసుకున్నారు. కమలకు పన్నెండేళ్ల వయసున్నప్పుడు కెనడాకు వెళ్ళింది కుటుంబం. ఇక తన ఇద్దరు పిల్లలకు కమలా మాయా అనే హిందూ పేర్లే పెట్టుకున్నారు. అయితే శ్యామలా గోపాలన్ డెబ్బై ఏళ్ల వయసులో ఉన్నప్పుడు కూతురు Kamala Harris ను ఓ కోరిక కోరింది. నేను చనిపోయిన తర్వాత నా అస్థికల్ని చెన్నై దగ్గరే సముద్రంలో కలపాలని మాట తీసుకుంది తల్లి. అందుకే తల్లి మరణించిన తర్వాత అస్థికలను తీసుకుని చెన్నై వచ్చింది Kamala Harris. తాను హిందూ కాకపోయినా తల్లి విశ్వాసాలను గౌరవించి తల్లి కోరిక మేరకు చేసింది. అయితే ఇక్కడ ట్రాజెడీ ఏంటంటే తన జీవితం అంతా కూడా ఏ క్యాన్సర్ మీద పరిశోధనలు చేసిందో అదే క్యాన్సర్ బారిన పడి శ్యామల చనిపోయింది. వాస్తవానికి Kamala Harris హిందూ కాకపోవచ్చేమో, అలాగే తాను ఒక అమెరికన్ని పెళ్లి చేసుకుంది, కానీ తల్లి విశ్వాసాలను గౌరవించింది. ఇకపోతే అమెరికా అధ్యక్షుడి పదవి రేసు నుంచి డెమోక్రటిక్ అభ్యర్థి ప్రస్తుత అధ్యక్షుడైన జో బైడెన్ తప్పుకోవడంతో Kamala Harris రేసులో ముందుకొచ్చేసింది. అగ్రరాజ్యానికి ఓ మహిళా ప్రెసిడెంట్ అయిన చరిత్రే లేదు. Kamala Harris కనుక అయితే తొలి అమెరికా మహిళా ప్రెసిడెంట్ గా చరిత్రలో నిలిచిపోతుంది. అంతటి అగ్రరాజ్యానికి కమలా ప్రెసిడెంట్ అవుతుందా అంటే కాలమే సమాధానం చెప్పాలి. ఇక ఈమె ప్రస్తుత వయసు యాభై తొమ్మిది. ఇక ఆమె పెళ్లి చేసుకుంది నలభై తొమ్మిది సంవత్సరాలప్పుడు. అయితే ఇప్పుడు అమెరికా అంతా కూడా కమలకి పిల్లలు లేరు అనే విషయం హైలైట్ చేస్తోంది. ఎందుకంటే జేడి వ్యాన్స్ ఎప్పుడో అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఓ ఇంటర్వ్యూలో మన దేశంలో సంతానం లేని ఆడవాళ్ల జీవితాలు తాము తీసుకున్న నిర్ణయాలతో దుర్భరంగా ఉంది. డెమోక్రటిక్ పార్టీ మొత్తం భవిష్యత్తును పిల్లలు లేని వ్యక్తులే నియంత్రిస్తున్నారు. ఉదాహరణకి కమలాదేవి దేశానికి సంబంధించి ప్రత్యక్ష వాటా లేని అలాంటి వాళ్ల చేతుల్లో మన దేశాన్ని పెట్టడం ఎంతవరకు సమంజసం అని మాట్లాడాడు. ఇక పిల్లలు పుట్టలేదో లేదా వద్దనుకుందో ఆమె వ్యక్తిగత విషయం. కానీ అమెరికాలోని మెజార్టీ పత్రికలు, ఛానల్స్ మాత్రం గతంలో ప్రస్తుత Republican Party vice president candidate J D Vance Kamaladevi మీద చేసిన వ్యాఖ్యల్ని ప్రచురిస్తూ కమలాదేవికి బాగా సపోర్ట్ చేస్తున్నారు. పిల్లలు లేని సెలబ్రిటీలంతా కూడా కమలాదేవిని సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. జేడీ వ్యాన్స్ వ్యాఖ్యల్ని తప్పుపడుతూ ఉన్నారు. ప్రస్తుతం మెజారిటీ అమెరికా మీడియా అంతా కూడా ఇవే చర్చలు. అసలే ఎక్కువ మీడియా డెమోక్రటిక్ పార్టీ వైపు ఉంది. ఇక అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయనని చెప్పి వైస్ ప్రెసిడెంట్ గా ఉన్న కమలాదేవి పోటీ చేస్తుందని చెప్పగానే ఆ మరుసటి రోజే కమలాదేవికి అమెరికా చరిత్రలో అత్యధిక విరాళాలు వచ్చాయి. కమలాదేవి గెలుస్తుందో లేదో కానీ రోజు రోజుకి మాత్రం ఆమెకు సపోర్ట్ పెరుగుతుంది. ఇక మాజీ అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా కూడా కమలాదేవిని డెమోక్రటిక్ పార్టీ నుంచి ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ గా కూడా బలపరుస్తున్నాడు. ఏదేమైనా నవంబర్లో ఎన్నికలున్నాయి. ఇక ఇప్పటికే గూగుల్ పిచాయ్ చేతిలో ఉంది, మైక్రోసాఫ్ట్ ఏమో సత్యనాదళ్ల చేతిలో ఉంది. అమెరికా కూడా కమలమ్మ చేతికి వచ్చేస్తే భలే ఉంటుందేమో. ఇక Kamala Harris అక్టోబర్ ఇరవై పంతొమ్మిది వందల అరవై నాలుగున ఓక్లాండ్ కాలిఫోర్నియాలో జన్మించింది. ఏడేళ్ల వయసున్నప్పుడే ఆమె తల్లిదండ్రి విడిపోయారు. దీంతో కమల తల్లి శ్యామలా గోపాలన్ చిన్నతనం నుంచి సనాతన ధర్మం గురించి చెబుతూ పెంచింది. Kamala Harris కు చిన్నతనం నుంచి భారతీయ సంస్కృతిని అలవాటు చేశారు. ఇక రెండు వేల పదిలో అటార్నీ జనరల్ ఆఫ్ కాలిఫోర్నియాగా ఎన్నికైంది Kamala Harris. రెండు వేల పద్నాలుగులో అదే పదవికి రీ ఎలక్ట్ అయ్యారు కమల. అదే సంవత్సరం డగ్ ఎమోఫ్ అనే న్యాయవాదిని పెళ్లి చేసుకుంది. ఆమె భర్త యూదు మతానికి చెందినవాడు. ఇక రెండు వేల పదహారులో జరిగిన సెనెట్ ఎలక్షన్స్ లో లొరెట్టా శాంచెజ్ ను ఓడించి రెండో ఆఫ్రికన్ అమెరికన్ గా చరిత్ర సృష్టించింది కమల. ఆ తర్వాత రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు కాలిఫోర్నియా నుంచి జూనియర్ యునైటెడ్ స్టేట్స్ సెనేటర్ గా సేవలందించింది. రెండు వేల ఇరవైలో జరిగిన అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో donald trump విధానాలపై Kamala Harris విరుచుకుపడిపోయింది. ఆయన నిలకడలేని తీరును ఎండగడుతూ జో బైడెన్తో కలిసి కమలా ఎలక్షన్స్ ప్రచారాన్ని ఉధృతం చేసింది. కోవిడ్ మహమ్మారిని కట్టడి చేయడంలో ట్రంప్ విఫలమయ్యాడని పదే పదే ప్రచారం చేసి ఓటర్లను ఆకర్షించడంలో కీలక పాత్ర పోషించింది. ఇక ఆ ఎలక్షన్స్ లో జో బైడెన్ కు మూడు వందల ఆరు ఓట్లు వచ్చాయి. డొనాల్డ్ ట్రంప్ కు రెండు వందల ముప్పై రెండు ఓట్లు వచ్చాయి. ఇక అదే సంవత్సరం కమలను తన రన్నింగ్ మేట్ గా బైడెన్ అధికారికంగా ప్రకటించారు. అమెరికా ఉపాధ్యక్షురాలుగా నియమితులైన మొదటి ఆఫ్రికన్ అమెరికన్ గా, మొదటి ఇండియన్ అమెరికన్ గా Kamala Harris చరిత్ర సృష్టించింది. ఇప్పుడేమో ఏకంగా అమెరికా ప్రెసిడెంట్ గానే నిలబడుతోంది. రోజు రోజుకి సపోర్ట్ కూడా పెరుగుతుంది. మరి Kamala Harris విజయం సాధిస్తుందా? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి.